రాజమండ్రి దేవీ చౌక్ సెంటర్లో శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. రాజమండ్రి దేవీ చౌక్ సెంటర్లో శరన్నవరాత్రి మహోత్సవాలు మైసూరు ఉత్సవాలకు దీటుగా నిర్వహిస్తారని భక్తుల విశ్వాసం. తొంభై రెండవ దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారు కొలువు తీరారు. దేవీ చౌక్ సెంటర్లో ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. ఐదవ రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా సాక్షాత్కరించారు. భక్తులను అనుగ్రహిస్తూ పూజలు అందుకున్నారు.
ఓహో మా తల్లి దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ ఓహో మా కనక దుర్గమ్మ, మా దయగల తల్లివి నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మ తల్లి మా కనక దుర్గమ్మ.
రాజమండ్రిలో నా తల్లి శ్యామలాంబవమ్మ, మా రందులన్నీ కడతీర్చడానికే వెలిసావు మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
మా తల్లి.